ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గుంటూరు శ్రీ నల్లమస్తాన్ వలి అంతిమ భాగము. కొందరు పెద్దలు ఆనాటి తేదీ సమయము గుర్తుపెట్టుకొని మక్కాలో తమకు తెలిసిన వారికి వార్త పంపితే మస్తాన్ గారు వర్ణించినదంతా వాస్తవమని, ఆ ఉత్సవానికి వచ్చిన మహాత్ముల్లో గుంటూరు నల్లమస్తాన్ గారు ఒకరని తిరుగు వార్త వచ్చింది. అది తెలిసిన బెజవాడ సాయిబులందరూ మస్తాన్ గారిని మహమ్మద్ ప్రవక్త అవతారమని గౌరవంతో ఊరేగించి భక్తి చేశారట. సమకాలీన మహాయోగి సత్తెనపల్లి ఫిరోజీ మహర్షి 1829 నుండి 1889 వరకు గారి ఇంటికి మస్తాన్ వలీ గారు అప్పుడప్పుడు సమయానికి వచ్చి భోజనం చేసిపోయేవారని మహర్షి జీవిత చరిత్రలో ఉన్నది. మస్తాన్ వలీ గారి మక్కా యాత్ర, ఫిరోజీ మహర్షితో సహపంక్తి భోజనము వారి కామగమన తిరోధాన శక్తులకు నిదర్శనం. నిజాం రాష్ట్రవాసి నూర్ ముస్తఫా ఖాదర్ అనే మత గురువు దేశమంతటా తిరుగుతూ ఇస్లాం మత ప్రచారం చేస్తుండేవాడు. ఒకసారి అతడు గుంటూరుకు వెళ్ళాడు. అక్కడి తురకలు మస్తాన్ గారి మహిమలు వర్ణించి చెప్పారు. ఆయన గొప్ప వలి అని, మితభాషి అని, దర్శనానికి వచ్చే భక్తులతో ఒకటి రెండు మాటలాడి సదా ధ్యానంలో ఉంటారని, అనిద్రయోగులని, సిద్ధపురుషులని, సర్వజ్ఞులని, వారి ఆశీర్వాదాల కోసం భక్తులు హిందువులు మహమ్మదీయులు గంటలు దినాలు తరబడి పడిగాపులు కాచుకొని ఉంటారని చెప్పారు. మతమౌఢ్యం కరుడుగట్టిన ఖాదర్ అతడు వలీ కాదని, అతడు చేసేవి సైతాన్ చేష్టలని, బూటకాలని దుర్భాషలాడుతూ తన పాండిత్యం ప్రకటించాడు. అతడు నిజమైన ముస్లిం అయితే ఇస్లాం ధర్మశాస్త్ర విషయాలు తనతో వాదించటానికి రావాల్సిందిగా సవాల్ చేశాడు.
మస్తాన్ గారి భక్తులు వారిని ఖాదర్ సాహెబ్ గారి సముఖానికి తోడ్కొని వచ్చారు. ఖాదర్ గారు ఖురాన్లోని ఆయతులు చదివి మస్తాన్ గారిని వాటికి అర్థం వివరించమన్నాడు. మస్తాన్ గారు వినయంతో తమకు వాటి అర్థం తెలియదని, తెలియనక్కరలేదని, తానా విషయమై వాదించరని అన్నారు. ఖాదర్ సాహెబ్ ఆగ్రహోదగ్రుడై, ముస్లిం వయ్యుండి ఖురాన్ అర్థం తెలియనవసరం లేదంటావా, నీవు కాఫీర్వి అంటూ నానా దుర్భాషలాడినాడు. మస్తాన్ మహిమలెరిగిన సాహెబులు అక్కడున్నవారు మస్తాన్ వలీ గారు పండితుడు కాకపోవచ్చు, కానీ మహితాత్ముడు, మహానుభావుడు, విరాగి, మహాయోగి, కరుణాసముద్రుడంటూ ఆయన గుణగణాలు వర్ణించారు. ఖాదిర్ సాహెబ్ ఇంకా రెచ్చిపోయినాడు. నిజమైన ముస్లిం ఖురాన్ వల్లిస్తూ పెద్దల వలన అందులోని ధర్మాలు తెలుసుకుంటూ ఆచరిస్తూ దేశ సంచారం చేస్తూ ఇస్లాం మత ప్రచారం తబ్లీగ్ చేస్తూ మత వ్యాప్తి చెయ్యాలి. అదే మహమ్మద్ ప్రవక్త యొక్క ఆదేశం అంటూ వాదించాడు. అక్కడున్న ఒక హిందువు మస్తాన్ గని గారి భక్తుడు భగవంతుని ఏకత్వం, ధర్మైక్యం, సర్వమత సమానత్వం గురించి మాట్లాడితే ఖాదర్ సాహెబ్ కాఫర్ల ధర్మంతో తనకు పనిలేదని ఈసడించుకున్నాడు. మస్తాన్ ప్రదర్శించే మహిమలు బూటకాలు, గారడీ విద్యలన్నాడు. తాను పరీక్షించి నిరూపించగలనన్నాడు. అయితే తాను పెట్టే పరీక్షలో మస్తాన్ గారికి ఏదైనా ప్రమాదం సంభవిస్తే తనది మాత్రం బాధ్యత కాదన్నాడు. ఆ బాధ్యత ఆయనను పొగడే శిష్యులదే అన్నాడు. వలీ గారి మహిమలెరిగిన భక్తులందుకు అంగీకరించారు. మస్తాన్ వలీ గారు సమాధిలో ఉండగా సలసల కాగే చమురు ఆయన నెత్తిపై పోయించాడు. అందువలన మస్తాన్ గారి సమాధి చెదరలేదు సరిగదా, ఆయనకు ఎట్టి హాని జరగలేదు. ఖాదర్ భయభ్రాంతుడైనాడు. మస్తాన్ గారు సమాధి స్థితి నుండి బాహ్యస్పృహకు వచ్చేదాకా వేచి ఉండి క్షమాభిక్ష యాచించి శిష్యుడై భక్తుడై నిజాం రాజ్యానికి తిరిగిపోయి మస్తాన్ గారి మహిమలు చాటాడు. వినుకొండ వాస్తవురాలైన ఒక మహిళ సంతానం కలుగక చాలా కాలం దుఃఖించి మస్తాన్ వలీ గారు కామితార్థాలు ప్రసాదించే కామధేనువని విని వారి పాదాలను ఆశ్రయించింది. 2-3 దినాలు వారి సన్నిధిలో ఉండి సంతానం ప్రసాదించవలసిందని ప్రార్థించింది. కరుణాంతరంగులైన వలీగారు జాలిపడి ఒక మగబిడ్డ పుడతాడు పో అంటూ దీవించారు. ఆమె సంతోషంతో వినుకొండకు తిరిగిపోయింది. కొన్నాళ్లకు గర్భం ధరించి వలీగారి ఆశీర్వాద ఫలితంగా చక్కని మగబిడ్డను కన్నది. 2 నెలల తర్వాత వలీగారికి కృతజ్ఞతలు చెప్పటానికై గుంటూరు బయలుదేరింది.
వినుకొండ రైలు స్టేషన్లోనే మస్తాన్ వలీ గారి దర్శనమైంది. ఆమె వలీగారి కాళ్లపై పడి శిశువును కూడా వలీగారి కాళ్లపై వేసి కృతజ్ఞతలు తెలిపింది. మస్తాన్ గారు ఆమెతో, నీవు గుంటూరుకు పో, అక్కడ పెద్ద ఉత్సవం జరుగుతున్నది, చూచి ఆనందించు అన్నారు. శ్రీవారి ఆజ్ఞ మేరకు ఆమె రైలెక్కి గుంటూరుకు పోయింది. రైలు దిగగానే మస్తాన్ వలీ గారు ఆనాడు ఉదయమే దేహం చాలించినట్లు, వారి శరీరాన్ని ఊరేగించి ఖననం చేస్తున్నట్లు దుర్వార్త విని దుఃఖిస్తూ పరిగెత్తింది. తాను వినుకొండలో 2 గంటలకు పూర్వం దర్శించినది సజీవంగా ఉన్న మస్తాన్ వలీ గారినే కదా, ఇక్కడ నిర్జీవంగా చూస్తున్నది మస్తాన్ వలీ గారి శరీరాన్నే కదా, ఇదేమి చిత్రము? ఇక్కడ ఉదయం చనిపోయిన వలీ గారు అపరాహ్నం వినుకొండ స్టేషన్లో తనకెట్లా దర్శనమిచ్చి పలకరించారు? ఆమె వలీగారి పార్థివ శరీరాన్ని దర్శించి తన పాలిట దేవుడు వెళ్ళిపోయినాడని విలపించింది. సేద తీరిన తర్వాత గుంటూరు భక్తులతో తాను వినుకొండలో 2-3 గంటలకు పూర్వం మస్తాన్ వలీ గారిని చూచినట్లు, వారి ఆదేశానుసారమే గుంటూరుకు వచ్చినట్లు చెప్పింది. ఆమె దర్శించింది మస్తాన్ వలె పోలికున్న మరొక మహాత్ముడు కాబోలనుకొని సమాధానపడి తిరిగిపోయింది. వినుకొండ స్టేషన్లో ఆ వృద్ధుని కోసం వెతికింది. ఉదయం చూచిన వ్యక్తి ఇప్పుడు లేడు. మరెవరైనా ఆ వృద్ధుని చూచినారేమో అని అక్కడి వారినందరినీ అడిగింది. కానీ వారెవ్వరూ అట్టి వ్యక్తిని తాము ఎన్నడూ చూడలేదన్నారు. అంటే గుంటూరులో శరీరం చాలించిన తరువాత కూడా మస్తాన్ వలీ గారు తమ భక్తులకు ఇతర చోట్ల సశరీరంగా దర్శనమిచ్చినారన్నమాట. ఈ తీరు మరణానంతర దర్శనం కొన్ని దినాల దాకా జరిగిందట. షిరిడి సాయిబాబా, పాకలపాటి గురువు గారు, చీరాల అవధూతల చరిత్రల్లో ఇట్టి విచిత్ర సంఘటనలున్నాయి. మస్తాన్ వలీ గారు తాము 23/5/1895 నాడు దేహం చాలిస్తామని 5 దినాల ముందే ఏకకాలంలో చుట్టుపట్టు గ్రామాల్లో తమ భక్తులకు చాటారు. శ్రీవారి శిష్యులు, భక్తులు గ్రామ గ్రామాల నుండి వేల సంఖ్యలో గుంటూరు చేరారు. ఉదయం 10 గంటలప్పుడు తమ కాళ్ళు పిసుకుతున్న మదారు సాహెబ్కు చేసన్న చేసి వలీ గారు తమ దేహం చాలించారు. భక్తుడు నగరం పిచ్చయ్య ఇచ్చిన స్థలంలో ఖననం చేయటానికి ఏర్పాట్లు జరుగుతుండగా ఆరోగ్య శాఖాధికారి నగరంలో సమాధి చేయకూడదని నిరోధించాడు.
సాయంకాలం 4 గంటల దాకా తర్జన భర్జనలు జరిగాయి. ఎందరో భక్తులు దూరగ్రామాల నుండి వచ్చిన వారు తమ గురువు దైవము అయిన వలీగారి అంత్యక్రియలు చూచి తమ తమ గ్రామాలకు తిరిగిపోవాలి. ఆరోగ్య శాఖాధికారి పట్టుదలతో తాము ఆ సాయంకాలం తిరిగిపోయే అవకాశం లేదు. ఇంతలో అధికారికి విపరీతమైన కడుపు నొప్పి లేచింది. గిల్లనే తెల్లదొర కల్పించుకోవటంతో అతని కనులు తెరుచుకున్నాయి. జ్ఞానోదయమై అనుమతిచ్చాడు. కడుపు నొప్పి తగ్గింది. కష్టం వస్తేనే మనిషి కళ్ళు తిరుగుతుంటాయి. వలీగారి శరీరానికి ఇస్లాం మతం ప్రకారం సంస్కారాలు చేసి ఖననం చేశారు. ఖననం చేసే ముందు ముఖవస్త్రం తొలగించి చూస్తే ఏమాత్రం కడతప్పలేదు. సమాధిపై పెద్ద పరుపు బండ వేసి గోరీ కట్టారు. అటు తర్వాత కాలాన భక్తులు పెద్ద నిర్మాణాలు చేయించారు. గుంటూరులో నల్లమస్తాన్ వలీ దర్గా హిందువులకు ముస్లింలకు కూడా దర్శనీయ యాత్రాస్థలం. సంపూర్ణం. ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.